హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేనైతే ఎగ్ మసాలా కర్రీని చూపించబోతున్నాను. ఇలా ఈ విధంగా ఈ కర్రీని చేశారంటే చపాతీలోకి సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇది ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ నేను ఈ కర్రీ కోసం 4 ఎగ్స్ తీసుకున్నాను. వీటిని ఒక బౌల్లోకి కొట్టి తీసుకోవాలి. 4 ఎగ్స్ని ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వీటిని అన్నిటినీ ఒకసారి బాగా బీట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్టార్ అనస, ఒక యాలకు, 4 లవంగాలు, కొద్దిగా బిర్యానీ ఆకు, అలాగే జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మెత్తపడే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కాస్త మెత్తపడిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అన్నీ ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 4 టమాటాలని ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని టమాటాల పచ్చివాసన పోయి దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. టమాటాలు చక్కగా ఉడికిపోయాయి. ఒకసారి కలుపుకొని ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. అలాగే మిరియాల పొడి వేసుకోవాలి. నేను ఇక్కడ మిరియాల పొడి ఎక్కువగా వాడుతున్నాను. ఇది వింటర్ కదా, జలుబు ఉన్నా కూడా గొంతు సాఫ్ట్గా అవుతుందని మిరియాల పొడి ఎక్కువగా వాడుతున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఇదంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది గ్రేవీ కోసం. ఇదంతా చక్కగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మసాలాలంతా పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరొక స్టవ్ పైన ఫ్రై పాన్ పెట్టుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం ఇందాక బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియంలో ఉంచుకొని స్లోగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పీసెస్ మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజు వచ్చేటట్టు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా పీసెస్ లాగా చేసుకున్న తర్వాత ఇవి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని గ్రేవీలో వేసుకోవాలి. కర్రీలో మసాలాలు చక్కగా కలిసిపోయి ఉడికిపోయాయి. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులోకి ఎగ్ పీసెస్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒక 5 నిమిషాల వరకు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోతుందండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేషన్కి షేర్ చేయండి.